Hi sir.
Hi అండి.
సార్, మనకు హోమియోపతి అంటే ఏంటి సార్?
రైట్.
ఈ మధ్యలో హోమియోపతి మనకి కొంచెం తగ్గుముఖమే పడుతున్నట్టుగా అనిపిస్తుంది.
రైట్.
సో నిజంగానే అది తగ్గుముఖం పడుతుందా సార్?
రైట్. సో హోమియోపతి అంటే ఏంటంటే సింపుల్ అండి. దాన్ని మనం ఏమంటామంటే ఒక సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అంటాం. మనకు అలోపతి అంటారు, ఆయుర్వేద అంటారు, యునాని అంటారు, సిద్ధ అంటారు, న్యాచురోపతి అంటారు. ఇవన్నీ ఒక సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అనమాట. అదేవిధంగా హోమియోపతి అనేది కూడా ఒక సిస్టమ్ ఆఫ్ మెడిసిన్. దాన్ని ఒక సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అని ఎందుకు అంటారు అంటే కొన్ని క్యారెక్టర్స్ ఉండాలన్నమాట. ఏంటి ఆ క్యారెక్టర్స్ అంటే మనకు వైడ్ రేంజ్ ఆఫ్ డిసీజెస్ పైన అది యాక్ట్ చేయాలి. For example Acute diseases అంటాం, క్రానిక్ డిసీజెస్ అంటాం.
okay.
అక్యూట్ డిసీజ్ యా అక్యూట్ అంటే ఏంటంటే సడన్గా వస్తుంది ఒక disease, It will patient అనేది రికవర్ అవుతారు, లేదంటే డెత్.
అక్యూట్ అంటే ఏంటి సార్? క్రోనిక్ అంటే ఏంటి? okay.
ఫర్ ఎగ్జాంపుల్ కోవిడ్ సడన్గా వస్తుంది, ఇదర్ పేషెంట్ రికవర్ అవుతారు లేదంటే చనిపోతాడు అనమాట.
అవును సార్.
దీన్ని మనం అక్యూట్ డిసీజ్ అంటాం.
అవును సార్. ఓకే.
సో క్రానిక్ డిసీజ్ అంటే ఏంటంటే దీర్ఘకాలిక రోగాలు. For example diabetes, hypertension, ఇవన్నీ ఏంటంటే కొన్ని సంవత్సరాల తరబడి ఉంటే దీన్ని క్రానిక్ డిసీజ్ అంటాం. సో మనకు అక్యూట్ డిసీజెస్కి మెడిసిన్ ఉంటుంది, క్రానిక్ డిసీజెస్కి మెడిసిన్ ఉంటుంది అనమాట.
ఓకే సార్, దీంట్లో మెడిసిన్సే ఉంటాయా లేదా సర్జరీస్ కూడా ఉంటాయా సార్?
రైట్. హోమియోపతి అనేది సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అని ఎందుకు అంటామంటే నెక్స్ట్ రీజన్. సో మనం సర్జికల్ డిసీజెస్ హ్యాండిల్ చేయొచ్చు, మెడికల్ డిసీజెస్ హ్యాండిల్ చేయొచ్చు. సో సర్జికల్ డిసీజెస్ అంటే ఏంటి? For example kidney stones.
Okay.
Kidney stones అనేది ఒక సర్జికల్ డిసీజ్, లేకపోతే గాల్ బ్లాడర్ స్టోన్స్ ఒక సర్జికల్ డిసీజ్, ప్రోస్టేట్ ప్రాబ్లం ఒక సర్జికల్ డిసీజ్. సో ఇట్లాంటి డిసీజెస్ని అంటే ఈ సర్జికల్ డిసీజెస్ కూడా మనం హోమియోపతిలో హ్యాండిల్ చేయొచ్చు. అంటే
ఓకే, సర్జరీ లేకుండా మెడిసిన్స్తోనే క్యూర్ చేయవచ్చు.
రైట్. సర్జరీ ఇది అలోపతిలో ఎవరైతే సర్జరీ మ్యాండేటరీ అంటారో, పైల్స్ కానీ ఫీజర్స్ కానీ మ్యాండేటరీ అంటారో, దీన్ని సర్జికల్ డిసీజే, బట్ మనం సర్జరీ లేకుండా హ్యాండిల్ చేస్తాం అనమాట.
ఓకే
సో అందుకు దీన్ని ఒక సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అని కూడా అంటారు. సో మెడిసిన్స్ ఇచ్చి తగ్గించే డిసీజెసే కాకుండా సర్జరీ చేసే డిసీజెస్ కూడా మనం తగ్గిస్తాం కాబట్టి so homeopathy can handle both surgical diseases and medical diseases అని చెప్తాం అనమాట.
సార్, ఇప్పుడు మనకి డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్టోన్స్ ఏ ఉంది సార్, స్టోన్స్ గురించి మనము ఇట్లా ప్రాబ్లం ఉందని చెప్పేసి వెళ్తాం. అక్కడ హెవీ అయిపోయింది, సర్జరీ ఇమీడియట్గా చెయ్యాలి అని అంటారు. అప్పుడు డైరెక్ట్ సర్జరీ చేయించుకోవచ్చా లేదంటే అంటే హోమియోపతికి రావాలా సార్? హోమియోపతికి వస్తే ఇది లాంగ్ పీరియడ్ కదా సార్, అప్పటి వరకు పేషెంట్ పరిస్థితి ఎలా ఉంటుంది?
రైట్ రైట్ సి మనము ఏ డిసీజ్ తీసుకున్నా ఆ పర్టికులర్ స్టేజ్లో పేషెంట్కి ఏం అడ్వాంటేజో అది చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి, కిడ్నీ స్టోన్స్ కిడ్నీలో అడ్డుపడిపోయినాయి, కిడ్నీ అంతా వాచిపోయింది. ఆ టైంలో నేను మెడిసిన్ ఇచ్చి ట్రీట్ చేస్తానంటే కుదరదు. ఆ టైంలో పేషెంట్కి ఏది సేఫ్ అంటే వెంటనే ఆపరేషన్ థియేటర్ తీసుకుపోయి ఆ ప్రెషర్ని రిలీవ్ చేయాలి, ఆ పని చేయాలన్నమాట. సో కొన్ని కొన్ని కండిషన్స్లో మనం ఏం చేయాలంటే అలోపతి హెల్ప్ అనేది తీసుకోవాలి. సో అలోపతి గ్రేటా హోమియోపతి అనేది గ్రేటా అని కాదు, ఆ పర్టికులర్ కండిషన్లో పేషెంట్కి ఏది అవసరం అనేది అది మనం సజెస్ట్ చేయగలగాలి.
హోమియోపతిలో సార్ ఏ ఏజ్ నుండి ఈ మెడిసిన్ యూజ్ చేస్తే బాగుంటుంది సార్?
రైట్.
సో హోమియోపతి అనేది ఇంకో రీజన్ ఏంటంటే దాన్ని కంప్లీట్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అనడానికి అన్ని ఏజ్ గ్రూప్స్లో ఇవ్వచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ పిల్లవాడు పుట్టకముందు, ఫర్ ఎగ్జాంపుల్ మదరు ఫాదర్కి ఏమన్నా ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కూడా హోమియోపతి అనేది యూజ్ చేయొచ్చు అనమాట.
ప్రెగ్నెంట్ ఉమెన్స్ కూడా యూజ్ చేయొచ్చు అంటారు.
యా, ఫర్టిలిటీ ఫస్ట్ ఫర్టిలిటీ అయింది అంటే ఫర్టిలైజేషన్ జరిగింది, నెక్స్ట్ ప్రెగ్నెన్సీ వస్తుంది.
ఓకే ఓకే
సో ప్రెగ్నెన్సీ టైంలో కూడా హోమియోపతి మెడిసిన్ వాడచ్చు. ఎవరికి బిడ్డ బాగుండడానికి వాడచ్చు, తల్లి బాగుండడానికి వాడచ్చు.
సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవా సార్ దాంట్లో?
హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి.
అండ్ సార్ మనకి allopathy homeopathy at a time రెండు ఒకటేసారి యూజ్ చేయవచ్చా?
యా, డెఫినెట్గా అండి. అలోపతి కానీ హోమియోపతి కానీ రెండు కలిపి యూజ్ చేయొచ్చు. సో అలోపతి చాలామంది సార్ మేము అలోపతి మెడిసిన్స్ యూజ్ చేస్తున్నాము, హోమియోపతి యూజ్ చేయొచ్చా? చేయొచ్చు. లేకపోతే సార్ మేము హోమియోపతి మెడిసిన్ మీ దగ్గర తీసుకుంటున్నాము, మాకు సడన్గా ఫీవర్ వచ్చింది లేదంటే ఏదైనా ప్రాబ్లం వచ్చింది, తప్పకుండా రెండు కలిపి వాడుకోవచ్చు. సో రెండు కలిపి వాడడం వల్ల ఎటువంటి ప్రాబ్లము లేదు. చాలామంది ఏం చేస్తారంటే సార్ మేము అలోపతి వాడేటప్పుడు హోమియోపతి డిస్కంటిన్యూ చేస్తాం, లేకపోతే హోమియోపతి వాడేటప్పుడు అలోపతి డిస్కంటిన్యూ, అలా అవసరమే లేదు. సో మీరు రెండు ప్యారలల్గా వాడుకోవచ్చు. దాని లెవెల్లో అది యాక్ట్ చేస్తుంది, దీని లెవెల్లో ఇది యాక్ట్ చేస్తుంది. కాబట్టి మనకి ఎటువంటి ఇంటరాక్షన్ అనేది ఈ రెండింటి మధ్య ఉండదు.
Okay sir. And pregnancy ladies allopathy అనేది ఎక్కువ యూజ్ చేస్తారు కదా సార్, చేసినప్పుడు హోమియోపతి యూజ్ చేయడం వల్ల ఎలాంటి ఇబ్బంది అనేది ఆ బేబీకి ఎఫెక్ట్ అవ్వదా సార్?
రైట్ రైట్ సో మనం మెడిసిన్ వాడుతున్నాము అంటే బ్లైండ్గా వాడం, ఏదో ఒక ప్రాబ్లం ఉంటేనే వాడతాం. సో మనము ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్, మదర్కి రిపీటెడ్ అబార్షన్స్ అవుతున్నాయి. ఆ రిపీటెడ్ abortions కాకుండా హోమియోపతిలో ఏదైనా మెడిసిన్, చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి.
Okay
ఆ పర్టికులర్ యూస్ యూసేజ్ని బట్టి మనం మెడిసిన్స్ యూజ్ చేస్తే ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు అనమాట. సో ఎస్పెషల్లీ హోమియోపతి యూజ్ చేసేటప్పుడు పిల్లలు ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయా, లేదంటే తల్లిలో ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయా, అట్లాంటివి ఏమి ఉండవు. మనకు హోమియోపతిలో ఆల్మోస్ట్ జీరో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయన్నమాట.
okay sir, thank you sir.
Thanks అండి.
Fidicus Homeopathy.